తదుపరి శ్రీకృష్ణుని ప్రవేశము. శ్రీకృష్ణుని పాత్రధారిగా శ్రీ భవన ఋషి కళానికేతన్ ప్రధాన కార్యదర్శి, మధుర గాయకులు, తన యొక్క గాత్రం ద్వారా మంత్రముగ్ధుల్ని చేసేటువంటి గౌరవ శ్రీ పోలోజు రాజు గారు శ్రీకృష్ణుని పాత్రధారిగా వేంచేస్తున్నారు. జై బలో మరుద్వతి మాతాకి, జై బలో జగజ్జనని మాతాకి, గోవిందో.
కొద్దిగా గరం నీళ్ళు, గరం నీళ్ళు కాదు, వేడి సాధారణమైన.
ఓం గం క్లీం లక్ష్మీ గణపతయే నమః.
మృదంగము, తాళము అన్న మీరు కొద్దిగా ఎటన్నా ఒక దిక్కు తిరిగి కూర్చోండి, ఎటన్నా ఒక దిక్కు మంచి కూర్చోండి, కూర్చోండి మంచిగా.
ఆదౌ దేవకి దేవి గర్భజననం గోపీ గృహే వర్ధనం మాయాభూతన జీవితాపహరణం గోవర్ధనోధారణం కంసచ్ఛేదన కౌరవాదిహరణం కుంతీ సుతాపాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం శ్రీకృష్ణలీలామృతం.
కార్యక్రమం ఆద్యంతం వీడియో రికార్డ్ అవుతుంది. చాలు,
శ్రీవత్సాలంకృతుడను రానే శ్రీ రుక్మిణిలోలుండనురా.
ముందుకు రండి,
శ్రీవత్సాలంకృతుండరానే శ్రీ రుక్మిణిలోలుండనురా. శ్రీవత్సాలంకృతుండరానే శ్రీ రుక్మిణిలోలుండనురా. దేవకి దేవసు దేవ కుమారుడ భావజనకుడను ననుగనరా. దేవకి దేవసు దేవ కుమారుడ భావజనకుడను ననుగనరా.
ముందుకెళ్ళండి.
అరరర దేవకి దేవసు దేవ కుమారుడ దేవకి దేవ ఆ దేవకి దేవసు దేవ కుమారుడ భావజనకుడను ననుగనరా. సరసిజ నేత్రుడ సన్ముని మిత్రుడ పరమ పవిత్ర చరితుడరా.
ఆ సరసిజ నేత్రుడ సన్ముని మిత్రుడ పరమ పవిత్ర చరితుడరా. కరుణారస సంవరిత హృదయుడను కమనీయాంకిత గాత్రుడరా. శ్రీవత్సాలంకుతుండరానే వారధి ఓ సూత్రధారి.
తోంతర కథ తలం తోంతర తథ.
ఓ సూత్రధారి,
ఈ సభ జరిగినాను కార్యార్థమెట్టిదో మీరు తెలియజేసిన నా చెవులార విని విందామని మనసు.
ముందుకు ముందుకు రండి.
సూత్రధారి, ఈ విశ్వమంతయు పరివ్యాప్తమై ఉన్న నేను నా చరిత్రను ఇంకనూ కూడా నీకు తెలియజేశాను కదా.
చెప్పాలి స్వామి, చెప్తేనే ఈంతం.
గోపరిపాలుడ గోపికలోలుడ పాపాట విదహనుండనురా. ఆ గోపరిపాలుడ గోపికలోలుడ పాపాట విదహనుండనురా. గోపరిపాలుడ గోపరిపాలుడ ఆ గోపరిపాలుడ గోపికలోలుడ పాపాట విదహనుండనురా. ఆ గోపరిపాలుడ గోపికలోలుడ పాపాట విదహనుండనురా. తాపస వంజుడ ద్వారక నిలయుడ పరమ పవిత్ర చరితుడరా. తాపస వంజుడ ధర్మ ప్రదర్శన తాపస వంగుడ నిలయుడరా. దారుని శ్రీముట్రాజు పల్లె పల్లె హారునికి ప్రియమిత్రుడరా. దారుని శ్రీముట్రాజు పల్లె పని హారునకు ప్రియమిత్రుడరా. కోడి విట్ట నారాయణాఖ్యులకు పూరిన సంపదలిచ్చదరా. శ్రీవత్సానంతుడరానే శ్రీ రుక్మిణి శ్రీవత్సానంతుడరానే శ్రీ రుక్మిణిలో నుండనురా. సూత్రధారి ఓ పారరీ. వారి సూత్రధారి, ఆహా
మహానుభావ, అయ్యా బాంచోరి మహానుభావ, నీ శౌర్య పరాక్రమం నీ తేజస్సు, నీ రూపము, నీ లావణ్యము, నీ
అడుగుమురా సూత్రధారి. ఆహా ఆహా ఆహా. మరి ఎటులా అనుకుంటేవి సూత్రధారి?
అదే నాకు ఇప్పటిదాకా ఈళ్ళే ఇప్పుడే నిలబడ్డది. నీ పేరేమి స్వామి? ఏదో గిత్త అనుకున్నా, పచ్చ పచ్చకాలే అనుకున్నా, ఒక ఆయన తెలిసింది.
ఆహా ఆహా. సూత్రధారి, శ్రీమద్ ద్వారకాధీశుండను, దేవకీ వసుదేవ కుమారుండను, రుక్మిణీ మనోహరుండను, గోపికాలోలుండను, మన నామంబు <laughs> శ్రీకృష్ణ పరమాత్ముడు అందరు కదా సూత్రధారి.
అయ్యా ఆహా స్వామి.
శ్రీకృష్ణ భగవానికి.
అయితే దేవా, మీ సభాస్థలికి రాను కార్యార్థమేమి?
ఆహా ఆహా
మీరు ఏ కార్యార్థ నిమిత్తమై ఈ సభాస్థలికి వచ్చిదరో అట్టి ఆనందించిన మా శౌలాల విన్నాము.
ఆహా ఆహా ఆహా.
ఎందుకు స్వామి, ఏం పని?
నేను ఎందుకు వచ్చినానో నా రాక కారణం ఏమిటో అడుగుతుందిగా. ఆహా, చెప్పుదును కదా సూత్రధారి. పరమసకుడగు నా యొక్క భావమరది, పరమసకుడగు నా యొక్క భావమరది, అర్జునుడు పాశుపతాస్త్రంబు పొందగోరి తపము చేయుట కన్నిటకు తరలి వచ్చే, తపము చేయుట నిటకు తరలి వచ్చే నా తనిని నే పరీక్ష చేయనెరగుచుంటి.
అయితే దేవా, ఏమంటివి?
ఆహా
మీ యొక్క బావయ్యకు మీ యొక్క అర్జునుడు ఇంద్రకీలాద్రి పోయి శంకరుడి మీద ఘోర తపస్సాచరించి పశుపదాశ్రములకు బయలుదేరాడు.
ఆహా. అవును కదా. ఆహా,
కానీ నీకు కించెత్తైనా చెప్పేట పోయేటప్పుడు చెప్పలేదా స్వామి?
చెప్పకనే పోయాను కదా సూత్రధారి.
అమ్మో, వీరిద్దరు బాబా మధ్య ఇద్దరు
నేను పరమసకుడని నేను అతని శ్రేయస్సును కోరుతాను, కానీ అతను చెప్పకనే పోయాను కదా సూత్రధారి.
ఎందుకంటే శనివారం శనివారం అమాస నాడు బాగానే కలుసుకుంటారా మీరు?
కావున నేను ఇప్పుడు నా పరమసకుడు అర్జునుడు పాశుపతాస్త్రం కొరకై ఇంద్రకీలాద్రికి ఏదించుకున్నాడు కదా, కాబట్టి అతని యొక్క నిశ్చలతను నిగ్రహ శక్తిని పరీక్షించటకు నేను ఒక మాయ చేసేదాన్ని.
అవును స్వామి. ఆహా. అయితే ఆయనని పరీక్షించడానికి నీకు చెప్పకపోవడం ఒక కారణం, ఆయన పరీక్షించ చేయడానికి ఒక చేస్తావా?
ఆహా ఆహా అవును.
ఏంది అయ్యా చేసేది ముందర?
ఆహా, నేను ఒక స్త్రీ రూపాన్ని దాల్చి పరమసకుడకు నా యొక్క భావమరిది ఆ కిరీటి హృదయంబున మోహంబు గావించి అతనికి ప్రయాణ భంగము కల్పించదు.
ఓహో, స్త్రీ రూపం దాల్స్తావు. ఆహా ఆహా. అయ్యో, అంతేనా?
వింటున్నావా సూత్రధారి?
ప్రయా
అతనికి మోహంబు కల్పించి ప్రయాణ భంగము కల్పించదను. నేను ఈ విధానమును కాసేపు ఆనందించదను.
దేవాదిదేవ
నేను క్షణములో స్త్రీని అయ్యదను, క్షణములో పురుషుడను అయ్యదను. కానీ చివరికి నా పరమశివుడు ఒకటి నా కిరీటికి నేను విజయమునే చేకూర్చదను కదా సూత్రధారి.
దేవాదిదేవ.
పాయి మాం శివ శంభో శంకర నన్ను పాలించు భక్తవా శంకర. ఆ పాయి మాం శివ శంభో శంకర నన్ను పాలించు భక్తవా శంకర. ఆ దెయ్యను చూవెడి నానురా నా దిక్కు నీ వలి నమ్మి నానురా. ఆహా సర్వంభుని వంటి కంటిరా కళా గర్వహారణమాయటిరా. ఆ పాయి మా శివ శంభో శంకర నన్ను పాలించు భక్తవా శంకర. ద ఆహా మున్ను తీరుల పోసి నాకు రామా కన్నా తల్లి నీవే దినురా. పన్నంగ భరుడావు నీవే రాసు పన్నుడవైందూరనిరా. ఆ పాయి మాం శివ శంభో శంకర నన్ను పాలించు భక్తవా శంకర. ఆ ముట్టదు పెళ్లి మా మందిరస్తు పన్నుడవై నిన్ను విందురా.
మనం మాత్రం ఇల్లంత దూరమే ఆ యొక్క ఇంద్రకీలాద్రి ఎంతో దూరమున్నది. కానీ నా మనము మాత్రం ఎందుకో ఇది సరైన ప్రదేశం కాదని వచ్చింది స్వామి.
పరమేశ్వర ఆపద్బంధవ, ఈ అరణ్యము చూస్తుంటే నేను తపస్సు చేయుటకు చాలా మృగాలు సింహాలు అవుపడుతున్నాయి కదా.
అవును, అంత కాకుండా పోయినా.
కటకరుద్యమైనట్టి కటకరుద్యమైనట్టి కఠిన భూమి తపమాచరించుట తగు సమయముగాదే. ఆశ్చర్యము కరము దోచే ముందుకే గదరు.
దేవా!
నీవు అనువిధముగానే ఇది మాత్రము తపస్సు చేయుటకు సరైన ప్రదేశము కాదు నా మనసుకు తోస్తున్నది.
అవును కదా, అవును కదా,
కావున ముందుకేగిన కొంత దవ్వేగిన ప్రదేశము సద్భావన కలిగి సత్ప్రదేశము కలిగి లేవు కాదా ముందుకు పోదాం స్వామి.
అవును మంత్రివర్య, ఇక్కడ మృగములు.
కానీ ముందు చూసిన చీమలు దూరని చిట్టడవులు, కాదులు దూరని కారండవులు.
అవును కదా, అవును.
కానీ నాకెందుకు భయాందోళన వచ్చింది స్వామి.
ఆహా, నాకైతే ఈ మృగాలు ఆ పాములు, బుసకొట్టు పాములు అవుపడుతున్నాయి మంత్రివర్య.
పోదామంటవా? నాకు కూడా పోతున్నాయి, పెద్ద పెద్ద ఇగో ఇట్టున్నాయి.
అంతేనా? ఆహా మంత్రివర్య, అది సింహములు నాకు ఎదురుగా అది గదిగో సింహములు నాకెదురుగా వస్తుండే. ఓ నాకు శరములు కొట్టి బెదరో నాకు. ఏ మంత్రివర్య,
అబ్బా అబ్బా, మనగాని అంటే మనగాని.
ఆ సింహములు పెద్ద పెద్ద సింహములు అవపడుతున్నాయి కదా.
అయ్యా, నేను కూడా వచ్చా, నేను కూడా వచ్చా.
ఆ ఏం కొట్టినావు?
నేనా
ఆ సింహం కొట్టావా? ఏం కొట్టావు?
ఏ సింహ జర్ర దానికంటే జర్ర చిన్నది,
చిన్న ఇంకా చిన్నదే ఉంది. తొండ పిల్లల
తొండ పిల్ల కంటే జర్ర పెద్దగుంది.
ఎల్కనారా?
ఏ ఎలకగాడ పెద్దది, నన్ను చూడంగానే ఇట్లా ఇట్లా
ఏంది అది? ఊసరేలా?
ఊసరే ఊసరే. నువ్వు పెద్ద పెద్ద కొడతా, నీ బుడ్డ బుడ్డ ఎలకంగా పట్టుకొస్తున్నా.
ఏ ఏ మంత్రివరా, గురి చూసి బలములు వరే. గురి చూసి బలముల ధరిలో సాకించరాను. గురి చూసి బల్లెముల దరి దరిలో సాకించరాను. తథం తదిగా తథం తదిగా.
అబ్బా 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 వాయ్యా, లొట బిడ్డలు ఒంటెలు ఇగో కిందంగా అవి కూడా అవి కూడా ఉంటాయి బావా బావా.
ఏం పడ్డాయి ఇంకా? మంత్రివర్య, ఇంకా చూడుగా, చెల్ల చెల్లరముల చెదరా కొట్టేదాను.
కంటారు.
చెల్ల చెల్లము చెల్లా చెల్లముల వాలి చెల్లా చెదగొట్టేదాను. ధరను రాదు పెళ్లి ధవలాంగుని మాయలు. ఆ ధరణి ముట్టాదు పెళ్లి ధవలాంగుని మాయలు.
ఎరుగాగలను ఇటి ఇటి వాక్యములు
ఏమో
ఆహా
వాయ్యా వాయ్యా, నేను మా ఇంటికి పోక ఇప్పటికీ ఆరు నెలలు ఇంటికి పోక.
ఇది ఒక
నీ దండం పెడితే ఆరు నెలలు సరే నువ్వు జీతం ఇచ్చేయలేదు, నేను తీసుకుంది లేదు. నీ జీతం అంటే లేకు లేకు ఆ ఇంటికి పోకు నువ్వు కూడా అన్యాయం స్వామి.
మంత్రివర్య,
ఏం చేద్దాం వాయ్యా, నాకైతే కాళ్ళు పూస్తున్నాయి. ఓరన్న ఇష్ట బాగోడు.
మంత్రివర్య, ఆహా, ఇంతవరకు హిమాలయ ప్రాంతమునకు చేరవచ్చు.
ఆ హిమాలయం వచ్చిన వాడు పోతుంది గుట్ట.
అది అలానే ఇంద్రకీలాద్రి అవపడుతుడేను మంత్రివర్య. కానీ మంత్రివర్య, ఈ వనశోభము మిగుల నా మనసులో ఏదో ఆహ్లాదం కలుగుతుండేను.
ఆ దేవా ఏమో ఒక పుట్టుక పుట్టాక అందం ఉండేది అసలు అందమైన
ఆహా మంత్రివర్య, అంద అందమైన రమ్యరథమైన చక్కదనములు మప్పు కాసరములు ఇటి శోభనము ఇటి శోభనము ఒన్నింత తగులే తప్పము మనపించగా.
ఆ కను యోగ్యమైన వనరుతుంది.
ఇక్కడ తపము చేయుటకు నాకు మంచిగా అవుతుంది.
అయితే ఈ ప్రదేశము మాత్రం తమ శాసించినట్టు తగిన ప్రదేశం అంటున్నదా?
అవును కదా, నువ్వు కూర్చోవాలా ఈడ?
అయితే ఇక్కడే చేద్దాం స్వామి. నేను చేస్తా, నేను నువ్వో మంత్రాలు చదువు, నేనేమన్నా కుక్క పిల్లలు పందులు ఏమైనా ఉంటే నేను కొట్టుకొని తింటా.
మా చూపించము కదా, ఇక్కడ కూర్చుందా?
పోదాం స్వామి పోదాం. టక్కా టక్కా టక్కా.
పాశుపతాస్త్రాన్ని సంపాదించడానికి అత్యంత కఠినమైనటువంటి తపస్సును ఆచరించడానికి ఇంద్రకీలాద్రి పర్వతం వైపు హిమాలయ పర్వతాల అంచుల వరకు అర్జునుడు ప్రయాణం చేస్తూ పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని పఠించి తపస్సు చేయడం ద్వారా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా దేవ జగన్నాటక సూత్రధారి మీ యొక్క ప్రాణసఖుండు, మీ యొక్క సచివుండు, మీ యొక్క హితుడు వారిని సలహాలు ఇచ్చినట్లే ఇచ్చి వారి యొక్క ఏకాగ్రతను పరీక్షించడానికి ఎంతటికి సంక్లిష్ట స్థితికి సిద్ధమయ్యారు స్వామి. మీరు
అయినను చివరికి విజయంనే చేకూర్చదు కదా సూత్రధారి.
సంతోషము స్వామి.
అయితే ఇప్పుడు నువ్వు సీడు దాచుకొని అడ్డం పోతా ఉంటావు.
అవును,
ఏ మరి సేటు సేటు అంటున్నావు మీ బావ
పరీక్షిస్తాను కదా, తన యొక్క నిగ్రహ శక్తిని పరీక్షిస్తాను కదా
ఇక్కడ స్వామి.
అయ్యా నాదా సూత్రధారి, వారి యొక్క సారథి, సచివుడు, సకుండు, వారి బావగారైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు రాబోయే సంగ్రామంలో, కురుక్షేత్ర సంగ్రామంలో పాశుపతాస్త్రాన్ని సంపాదించడానికి గాను వ్యాస భగవానుని సూచన మేరకు మరి ప్రోత్సహించినటువంటి శ్రీకృష్ణ భగవానుడు వారి యొక్క పోరాట పటిమ, వారి యొక్క ఏకాగ్రతను పరీక్షించడానికి ఇంద్రకీలాద్రి పర్వతంపై ఘోర తపస్సు ఆచరిస్తున్నటువంటి అర్జున్ని పరీక్షించడానికి శ్రీకృష్ణ భగవానుడు మోహిని అవతారంలో వారి యొక్క ఏకాగ్రతను భంగము చేయడానికి శ్రీకృష్ణ భగవానుడైనటువంటి సశంఖ చక్రం సకిరీట కుండలం సపీత వస్త్రధారి అయినటువంటి ఆ జగన్నాటక సూత్రధారి మోహిని అవతారంలో ఆ యొక్క అర్జునుని పరీక్ష చేయటానికి ఇంద్రకీలాద్రి వైపు వేంచేయుచున్నాడు.
అయ్యా అవు అవు అవు
దేవాదిదేవా,
సూత్రధారి.
మీరు మోహిని అవతారంలో ఆ యొక్క ఇంద్రకీలాద్రి పర్వతంపై తపస్సును ఆచరిస్తున్నటువంటి అర్జున్ని తపోభంగం కలిగించడానికి మోహిని అవతారంలో వెళుతున్నారా స్వామి?